Hello friends, అందరికీ నమస్కారం. నేను మీ సుదీప్తిని. Welcome back to my mother channel Ramya creative ideas and vlogs. ఈరోజు న్యూ వీడియో చేయబోతున్నాను. చాలా రోజులైంది వీడియోలు చేసి. సో నాకేం నాకు ఒక రోజు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే, నార్మల్గా అందరి ఇంట్లో siblings ఉంటారు కదా, వాళ్ళు fighting చేసుకోవడం, అల్లరి చేసుకోవడం, అలాగే ఆటలు ఆడుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. మా ఇంట్లో కూడా మా బ్రదరును నేను fighting చేయడం, అట్లా అల్లరి చేసుకోవడం, అందరికీ చెప్పడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. మా మమ్మీ తిట్టడం, అన్నీ ఇట్లా అల్లరి చేయడం, మా మమ్మీ కొట్టడం, ఇవన్నీ కామనే. సో దానివల్ల మేము ఒక వీడియో చేద్దాం అనుకుంటాను. నేను ఒక న్యూ వీడియో చేద్దామని ఒక ప్లాన్ చేశాను. సో ఇప్పుడు నేను ఒక న్యూ వీడియో చేసి చూపిస్తాను. Let's go. అందరి ఇళ్ళల్లో కామన్ fighting ఉంటుంది కదా, ఆ ఫైటింగ్తోనే స్టార్ట్ చేసుకున్నాం. ఆగండి ఆగండి, ఫస్ట్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆగండి ఆగండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, గుర్తు పడేయండి. ఆటోమేటిక్ గా వీడియోస్ వచ్చేస్తాయి, మీరు చూడొచ్చు.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్కయ్య నీకు ఒకటి చెప్పాలి, మనం ఒకటి పోయినాం కదా.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మా తమ్ముడు వాటర్ కావాలని వెళ్ళాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పుడు వాష్రూమ్ అని అడుగుతాడు, చూడండి.
అంటే నాకు వాష్రూమ్ వస్తుంది.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు వాష్రూమ్ అని వెళ్ళాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందంటే చదివినట్టే చేసి డౌట్ అడుగుతాడు. చూడండి చూడండి.
ఏమైందిరా? వాష్రూమ్ అయిపోయింది, వాటర్ అయిపోయింది, చదువుతావా ఇప్పటికైనా?
చదువుతాను మమ్మీ.
చదివినట్టే ఉంది నీది.
ఎందుకు మమ్మీ అట్లా అంటావు?
ఇంకెట్లా నాలే?
ఎందుకు మమ్మీ, నేను చదువుతాను కదా, ఈడ చూడు.
అడుగుతా అడుగుతా చదివింది ఏంటో నేను అడుగుతా, అప్పుడు చెప్పకపోతే చెప్తా నీ సంగతి.
అక్కే ఇది ఏంటిది ఎగ్జాంపుల్
ఏదో డిస్టర్బ్ అయిపో పో.
చెప్పచ్చు కదా అక్కే, ఊకే ప్లీజ్ అక్క, ఇది ఏంటిది చెప్పు.
నేను చెప్పా, ఛీ చెప్తుంది. M U L T I P L Y multiply. అర్థమైందా? ఇంకోసారి డిస్టర్బ్ చేసినా అనుకో కొడతా నేను. ఇప్పుడు ఏం చదివినావో అన్ని అడుగుతా, అర్థమని చదువు, లేదంటే నా చదువు అంటే నిద్రపోతావారా? ఇప్పుడు నేను అడుగుమన్నా కదా, అందుకని నువ్వు అట్లా నిద్రపోతావు, నాకు తెలుసు.
కాదక్క, నిన్నటి నుంచి నాకు హెడ్ఏక్ వస్తుంది, అందుకని నాకు నిద్ర లేదు ఏం లేదు, అందుకని ఇప్పుడు అంటాను.
చదువు అంటే వస్తుంది నీకైతే.
ఎందుకు అక్క అట్లా?
ఎందుకు ఎందుకు అక్క? అరే ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వు?
నేనే డిస్టర్బ్ అవుతాను అక్క, ఈడ చదువుకుంటా నువ్వే, నేను ఇక్కడ చదువుకుంటాను మంచిగా.
ఇప్పుడు ఎవరు అన్నారు? ఫస్ట్ ఇటీ ఫస్ట్ ఏం చదివినావు ఇప్పుడు అడుగుతుందా? దా కూసో, మంచి కూసో. మల్టిప్లై స్పెల్లింగ్ చెప్పరా.
M U L P P I
I
L ఆ అక్క నేను చెప్తా.
చెప్పురా చెప్పు. రేపు పొద్దున అవుతుంది అని నువ్వు చెప్పేసారా, రేపు పొద్దున అవుతుంది. ఓకే
ఆగక్క, నేను చదువుకున్నా ఇప్పుడు మంచిగా.
చెప్పురా చెప్పు చెప్పు. ఓ చదివినావు కదా సార్, చెప్పు.
పి I C కాదు కాదు M U L I P P M U.
మీ తమ్ముడు ఇలానే చదువుతారా? ఏం చదివినావో ఏమోరా నువ్వు అయితే. ఏం ఏం చదివినా ఎగ్జామ్ వస్తా అంటే నువ్వే నువ్వే.
నన్ను ఎందుకు
ఆ, మస్తు చదివిండ్రు కానీ చూస్తా నేను. ఈ అన్నం అన్నం తినే ఎల్లయింది కదా, రండి వచ్చి కూర్చోండి అన్నం తినేరు.
నువ్వే అక్క అంత చేసింది,
నేనా? నువ్వే వేసినావు, నువ్వే వేసినావు.
నువ్వే చేసినావు. ఇక పదా.
ఇప్పుడు తిన్నాం పదా. ఇప్పుడు మా అమ్మ వచ్చిందంటే బ్యాండ్ బాజా పా. ఉంది ఫ్రెండ్స్ వీడియో. మీ ఇంట్లో కూడా ఇలానే జరుగుతుందా ఫైటింగ్స్? ఫైటింగ్స్ ఇలానే జరుగుతాయా?
fighting ఇలా జరిగితే కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా కామెంట్ చేయండి,
అలాగే మా వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అలాగే మా వీడియోని
కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మళ్ళీ బాయ్.
అలాగే మేము మంచి వీడియోతోని మళ్ళీ కలుద్దాం. Bye bye.